అండ్ అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. ఇది సాటర్డే మార్నింగ్ వీడియో. ఇంకా నేను టిఫిన్ చేస్తూ టీవీ అయితే చూస్తున్నాను. మూవీ నేమ్ వచ్చేసరికి అత్త ఒక ఇంటి కోడలే.
వచ్చెనా నీకు మరదల, మళ్ళీ బుద్ధొచ్చెనా నీకు మరదల.
మీరు ఈ మూవీ చూసారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలానే పాత మూవీస్లో మీకు ఏ మూవీ ఇష్టం అనేది చెప్పండి. ఇంకా అలానే టిఫిన్ అయిపోయిన తర్వాత నేను ఇంకా గోంగూర పప్పు వండుతాం కదా అని చెప్పేసి గోంగూర ముందే లక్షవరం అలా తీసుకున్నానండి. అలా ఒలిచి పెట్టేశాను. ఇంకా ఫ్రెష్గా ఉంటుందని, కట్టలుగా అయితే పోతుంది కదా అని. మీకు హెల్ప్ అయితే కనుక ఎప్పుడైనా గోంగూర అనేది తీసుకుంటే అలా ఒలిచి పెట్టేసుకోండి. ఇంకా రైస్ అండ్ అలానే గోంగూర ఉల్లిపాయలు టమాటాలు వేసి పోపు పెట్టేశాను. అలానే పప్పు కూడా ఉడకబెట్టేసాను అనమాట. అందులో కొంచెం వాటర్ వేసి ఉప్పు వేసి కలిపేసి పక్కన పెట్టేశాను. ఈలోగా ఉతికిన బట్టలు ఉంటే అవి ఆరేసేసి మిగిలిన బట్టలు అయితే తెచ్చి మడత పెట్టేసాను. ఇంకా గిన్నెలు అయితే సర్దుతున్నాను. ఒక పక్క వంట అవుతుండగా ఇంకో పక్క నా పనులు నేను చేసుకుంటున్నాను అనమాట. అలాగే వేడి నీళ్ళు కూడా పెట్టేసి ఇల్లు అయితే తుడిచేసాను. ఇదండి ఈరోజు నా మార్నింగ్ రొటీన్. వీడియో నచ్చితే లైక్ చేసి.